అయ్యాడు బాగా.
హ్మ్.
ఇప్పుడు అతను ప్లస్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అతను ఉపన్యాసాలు తీరు మార్చుకోవడం, శరీరపు రూపు మార్చుకోవడం, తర్వాత పదే పదే ఇంటరాక్షన్ కావటం, తద్వారా ఎక్కువ కష్టపడుతున్నాడు ఇప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ టైంలో ఎస్టాబ్లిష్ కాకపోతే ఇక తర్వాత శాశ్వతంగా కష్టం కదా.
ఇది రైట్ టైమే అంటారా? శంఖారావం ఇప్పుడు పెట్టడం. మొన్న యువగళం ఒక రకంగా అది హిట్ టాక్ అయితే ఏం రాలేదు. రాలేదు కాబట్టి
రైట్లు రాంగులు ఏముండవు, జనంలో ఉండాలి లీడర్ అనేవాడు.
హ్మ్.
రెండవది ఏంటంటే ఎలక్షన్స్కి ముందు అయోమయంలో ఉన్నది పార్టీ.
హ్మ్.
అయోమయాన్ని పూర్తి చేయాలంటే పార్టీ యాక్టివిటీ ఉందనేటువంటి ఫీలింగ్ జనంలో తీసుకెళ్ళాలి, పోటీలో ఉందనే ఫీలింగ్ తీసుకెళ్ళాలి.
అంటే వరుస ఫ్లాప్‌లు కొట్టి కన్నా సైలెంట్‌గా ఉండడం బెటర్ అనేది ఒక సూత్రం. ఒకటి ఫ్లాప్ అయిన తర్వాత ఇంకోటి హిట్ కోసం ప్రయత్నం చేసి అది కూడా ఫ్లాప్ అయిందనుకోండి. ఉన్న పరువు మొత్తం పోయిందంటారు కదా! అదేమన్నా జరుగుతుందా అంటున్నా?
ఇక్కడ తెలుగుదేశం యాక్టివిటీలో ఒక స్ట్రాటజీ ఉంటుంది.
హ్మ్.
మీకు ఆ ఊర్లో ఫెయిల్ అయినా మిగతా చోట్లంతా కూడా సక్సెస్ అనే టాక్ తేగలరు.
హుహు. హ్మ్.
ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాడిని మనం అందరం ఫోన్లు చేసి అడగం కదా.
అదే. అవును.
ఇప్పుడు అక్కడ ఎంతమంది వచ్చారు, 3000 రావచ్చు, 5000 రావచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ టీవీ ఛానల్లో వచ్చే లైవ్లు కావచ్చు, పేపర్లో వచ్చే వార్త కావచ్చు, ఇదంతా చూసినప్పుడు బా లోకేష్ ఎరగదీసేస్తున్నారంటారా, బాబుకి అసలు మొన్న లక్షలాది మంది వచ్చారా, ఇట్లాగే ఉంటుంది.
ఆ! హ్మ్. అవును.
ఈ ఈ ఆ వాళ్ళకి ఆ మీడియా సపోర్ట్ ఉంది కాబట్టి ఆ హైప్ నడుస్తుంది, అది ధైర్యం వాళ్ళకి.
హ్మ్. హ్మ్. రైట్.